जय देव जय देव जय मंगलमूर्ति श्री मंगलमूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। रत्न खचित फर तुझ गौरी कुमरा, चंदनाची उटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभित भारा, ऋणझुलती नूपुरे चरणी घागरिया। जय देव जय देव। लंबोदर पीतांबर फणिवर वंदना, सरल सुंड वक्रतुंड त्रिनयना, दास रामाच वटपाहे सदना, संकष्टी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना। जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ति जय मंगलमूर्ति, आरती ओवाळ तुझ कर्पूर गौरा। जय देव जय देव। హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to R S Creations. ఈరోజు ఈ వీడియోలో వినాయక చతుర్థి పూజ ఎలా చేశాము, విసర్జన్ అంటే నిమజ్జనం ఎప్పుడు చేయాలి, గణపతి అథర్వణ శీర్ష స్తోత్రం గురించి, నిమజ్జనం చేసినప్పుడు ఏ మంత్రం చెప్పాలి, ఉద్వాసన ఎలా చేయాలి, నియమాలు ఏంటి అని షేర్ చేస్తున్నాను. వినాయక చవితి, గణేష్ చతుర్థి ప్రతి సంవత్సరం మనం భాద్రపద శుక్ల చవితి రోజు చేసుకుంటాము. అంటే అమావాస్య తర్వాత నాలుగవ రోజు భాద్రపద మాసంలో చేస్తాము. దీన్నే వరద చతుర్థి అంటాము. ప్రతి మాసం కృష్ణపక్షంలో వచ్చే చవితిని పౌర్ణిమ తర్వాత నాలుగవ రోజు సంకష్టహర చవితి చేసుకుంటాము. సో చాలా భక్తి శ్రద్ధలతో వినాయక చతుర్థి పూజ చేసుకుంటాం కదా. ఇరవై ఒక్క పత్రి అంటే ఏకవింశతి పత్రాలతో పూలతో ఇరవై ఒక్క గరక ఎక్కించి ఇరవై ఒకటి ఉండ్రాళ్ళు, తాలకల పాయసము, నైవేద్యము, అష్టోత్తర అంగపూజ, షోడశోపచార పూజ, భజనలు, హారతి అన్నీ కూడా చేసుకుంటాం కదా. సో గణపతి ఆరాధన ఎన్ని రోజులు చేయాలి అంటే గణపతి నవరాత్రులు అంటారు కదా, కనుక తొమ్మిది రోజులు చేయాలి. కుదరకపోతే ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, తొమ్మిది లేదా పదకొండు రోజులు కూడా చేసిన తర్వాత నీటిలో అంటే గంగలో నిమజ్జనం చేయాలి. వినాయక చవితి రోజు అంటే భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుని ప్రతిష్టాపన చేయాలి. పూజ చేసి అంటే దీప ధూప నైవేద్యాలతో పూజ చేసిన తర్వాత నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేస్తేనే పూజా ఫలితం ఉంటుంది. నిమజ్జనం చేసే రోజు ఉద్వాసన చేయాలి. ఉద్వాసన అంటే వినాయకుని కదలపాలి. శ్రీ గణాధిపతయే నమః యథాస్థానముద్వాసయామి పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ అని మూడు సార్లు చెప్పి కదల్పాలి. లేదు ఈ శ్లోకం రాదు అన్నవాళ్ళు ఓం గం గణపతయే నమః అనుకుంటూ, లేదా జై బోలో గజానన్ మహారాజ్ కీ జై అని, గణపతి బప్ప మోర్యా ఉల్చావర్షి లౌకర్య అంటూ నిమజ్జనం చేయాలి. ఇక ఏ రోజులు నిమజ్జనం చేయొచ్చు అంటే ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు అనుకున్నాం కదా. ఈ బేస సంఖ్య రోజులు నిమజ్జనం చేయొచ్చు. కానీ ఈ బేస సంఖ్య రోజులు మంగళవారము శుక్రవారం రాకుండా చూసుకోవాలి. లెవెన్త్ డే అంటే అనంత చతుర్దశి రోజు ట్యూస్డే ఆర్ ఫ్రైడే వచ్చినా పర్వాలేదు, ఆ రోజు నిమ విసర్జన చేయవచ్చు. ఈ సంవత్సరం twenty twenty three Monday Vinayaka Chaturthi వచ్చింది కదా. సో ఈరోజు పూజ చేసిన తర్వాత సాయంత్రం పూట మళ్ళీ దీపం వెలిగించి నైవేద్యం పెట్టి దీపం కొండెక్కిన తర్వాత నిమజ్జనం చేసుకోవచ్చు. ఇక కొంతమంది కౌంట్లోకి వినాయకుడు మన ఇంట్లో ఒకరోజు నిద్రిస్తేనే ఒకరోజు వన్ డే అవుతుంది అని చెప్పి సెకండ్ డే విసర్జన చేస్తారు. సో ఎవరి పద్ధతి వాళ్ళది. థర్డ్ డే బుధవారము, ఈరోజు కూడా విసర్జన చేయవచ్చు. ట్వెల్వ్ ఓ క్లాక్ ఆఫ్టర్నూన్ తర్వాత విసర్జన చేయవచ్చు. ఇక ఫిఫ్త్ డే శుక్రవారం వచ్చింది. సో ఈరోజు ఫిఫ్త్ ఈసారి ఫిఫ్త్ డే విసర్జన చేయకూడదు. సెవెంత్ డే ఆదివారం వచ్చింది, ఈరోజు విసర్జన చేయవచ్చు. ఇక తొమ్మిదవ రోజు నైన్త్ డే మంగళవారం ట్యూస్డే వచ్చింది. సో ఈరోజు విసర్జన విసర్జన చేయకూడదు. లెవెన్త్ డే గురువారం వచ్చింది ఈసారి, ఈరోజు కూడా విసర్జన చేయవచ్చు. లెవెన్త్ డే అంటే అనంత చతుర్దశి మంగళవారమైనా శుక్రవారమైనా వచ్చినా కూడా మనం విసర్జన చేయవచ్చు. నీటిలో గంగను ఆహ్వానించి వినాయకుని నిమజ్జనం చేయాలి. సో that's it అండి షార్ట్ వీడియో. వినాయక చతుర్థి పూజ ఏ రోజులు నిమజ్జనం చేయాలి, ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు ఈ బేస సంఖ్యలో చూసుకుంటూ ఆ రోజు ట్యూస్డే అండ్ ఫ్రైడే రాకుండా, అంటే మంగళవారము శుక్రవారము రాకుండా, పదకొండో రోజు అనంత చతుర్దశి రోజు మంగళవారం శుక్రవారం వచ్చినా పర్వాలేదు, ఆ రోజు కూడా నిమజ్జనం చేయాలి. ఇవి గుర్తుపెట్టుకుని మనం విసర్జన చేయొచ్చు. So thanks for watching my video. Hope you like my video. Please do like, share and subscribe. Thanks for watching. Have a wonderful day. Lambodar Pitambar ఫణివర వందనా, సరళ సుండ వక్రతుండ త్రినయన, దాస రామాచ వటపాహే సదనా, సంకష్టే పావావే నిర్వాణి రక్షావే సురవర వందనా. జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి జయ మంగళమూర్తి, ఆరతి ఓవాళ తుజ కర్పూర గౌరా, జయ దేవ జయ దేవ.